మా నమస్తే అమ్మా. మా నా పేరు ఉన్నం వరలక్ష్మి, మారుతి చౌదరి భార్యనమ్మ నేను, హనుమంతరాయ చౌదరి కోడలు. ఏమి ఇల్లు రాలేదా? అంటే కార్డు అన్నీ సపరేట్గా ఉన్నాయా మీకు? తప్పకుండా ఈసారి చంద్రబాబు సారే సీఎం అవుతారు. ఈ పథకాలతో పాటు నీకు ఇల్లు కూడా ఇచ్చే పూచి మాది. సైకిల్ గుర్తు కొట్టేయండి. నేనెవరు చెప్పు ఇప్పుడు? రాయ్ చౌదరి కోడలు, మారుతి చౌదరి భార్య, గుర్తుపెట్టుకో బాగా.
మారుతి చౌదరి గారు పసుపు కుంకుమ ఇచ్చి పంపిస్తున్నారు.
మారుతి చౌదరి భార్య నేను. ఈ రోజు మారుతి చౌదరి గారు మీకోసం పసుపు కుంకుమ ఇచ్చి చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ తెలుసా మీకు? ఈ పథకాలు 3 సిలిండర్లు, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 18 ఏళ్ళు నిండిన మహిళలకు నెలకు 1500, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో ఇస్తున్నారు. దయచేసి మీరంతా 10 మందికి చెప్పండి, సైకిల్ గుర్తు కోటేయండి. మా మారుతి చౌదరి గారు పసుపు కుంకుమ ఇచ్చి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ ప్రోగ్రామ్ మీకు చెప్పమని పంపించారు. దయచేసి మీరు ఈ పథకాలు ఇంకా 10 మందికి చెప్పండి, సైకిల్ గుర్తు కోటమ్మా. చెప్పండి అక్క, ఇంట్లో వాళ్ళకి కూడా. వస్తున్నా. నా పేరు ఉన్నం వరలక్ష్మి, నేను మారుతి చౌదరి భార్యనమ్మా. మారుతి చౌదరి మీ అందరికీ తెలుసు కదా. పసుపు కుంకుమ ఇచ్చి చంద్రబాబు గారు మనకి సూపర్ 6 అని 6 పథకాలు ఇస్తున్నారు. దయచేసి మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేయండి. స్టిక్కర్లు పెద్దగా ఉన్నాయి, ఒకసారి ఆయన ఛాన్స్ అడిగింది, చేసినారు, అయిపోయింది. నెక్స్ట్ ఇంకెప్పుడు ఇయ్యకండి కదా. ఎవరికి వేస్తారు మరి? రైట్. నా పేరు ఉన్నం వరలక్ష్మి, నేను మారుతి చౌదరి భార్య, హనుమంతరాయ చౌదరి కోడలమ్మ. ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, చంద్రబాబు గారు వస్తే మన భవిష్యత్తు బాగుంటది. దయచేసి మీరందరూ సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. ఎవరు వచ్చినారని చెప్తారు ఇంట్లో వాళ్ళకి? కాదు, మారుతి చౌదరి భార్య, హనుమంతరాయ చౌదరి కోడలు. ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పండి, అందరూ సైకిల్ గుర్తుకే ఓటేయండి.
ನಾವು ಜಗನ್ ಗೆಲ್ಸ್ತೀವಿ.
ఇల్లు లేదంట.
ఎవరు ಯಾರು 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 ಹೇಳಿದ್ರು ನಿಮ್ಗೆ?
ಮೂರು ಕುಟುಂಬ ಒಂದೇ ಮನ್ಯಾಗ ಮಾಡ್ತೀವಿ ನಾವು. ನಾವು ಜಗನ್ ಗೆಲ್ಲಿಸ್ತೀವಿ.
ಆಗ ನಾವು ಜಗನ್ ಅವರಲ್ಲ, ನಾವು
ನಮ್ಗೊಂದ್ ಮನೆ ಕೊಡ್ಲಿ ನಮ್ ಜಗನ್ ಅಲ್ಲ, ನಮ್ಗೆ ಗೊತ್ತೈತೆ.
ಗೊತ್ತಲ್ಲ, ಅವ್ರು ಮಾಡಿಲ್ಲಲ್ವಾ ನಿಮ್ಗೆ?
ನಾವು ಮಾಡ್ತೀವಿ, ಖಂಡಿತ ಮಾಡ್ತೀವಿ ನಾವು.
ನೋಡಿಲ್ಲ, ಅವ್ರು ಮಾಡಿಲ್ಲಲ್ವಾ ನಿಮ್ಗೆ? ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾವು ಬಂದಿದೀವಿ, ನಾವು ಮಾಡ್ತೀವಿ.
ಮಾಡ್ತೀವಿ. ಜಾಗ ಇದಾವಲ್ಲಮ್ಮ,
ಚಂದ್ರಬಾಬು ಸಾರು ಸಿಎಂ ಆದ್ಮೇಲೆ ನೋಡ್ರಿ, ಈಗ ಇವೆಲ್ಲ ಕೊಡ್ತಾರೆ ಗೊತ್ತಾ ನಿಮ್ಗೆಲ್ಲ? 3 ಸಿಲಿಂಡರ್ ಕೊಡ್ತಾರೆ, ವರ್ಷಕ್ಕೆ 20,000. ಅದೇನು ಏನು
ಬಸ್ಗೆ ಹೋಗ್ಬೋದು.
ಹೊಲ ಇದ್ರೆ, ಹೊಲ ಇದ್ರೆ ಕೊಡ್ತಾರೆ.
ಕಲ್ಯಾಣದುರ್ಗ ಫ್ರೀ ಬಸ್ಸು, ಕಲ್ಯಾಣದುರ್ಗ ಫ್ರೀ ಬಸ್.
ಏನು ಏನಂತೆ ಮತ್ತೀಗ?
ಸುಮ್ಮನೆ ಹ್ಞೂ ಅಂತೀಯ ಅಷ್ಟೇ.
ಯಾರಿಗಾಗ್ತಿ? ಯಾರು ನಾವು? ಯಾರು ನಾನು? ಯಾರು ಹೇಳು?
ಯಾರು ಗೊತ್ತಿಲ್ಲ, ಆಗ್ತೀಯ ಮತ್ತೆ?
ಯಾರು ಸೈಕಲು? ನನ್ನ ಹೆಸರು ವರಲಕ್ಷ್ಮಿ ಅಂತ, ಹನುಮಂತರಾಯ ಚೌಧರಿ ಅವರ ಸೊಸೆ ನಾನು. ಹನುಮಂತರಾಯ ಚೌಧರಿ ಗೊತ್ತಲ್ಲ ನಿಮ್ಗೆ? ಮಾರುತಿ ಚೌಧರಿ ಗೊತ್ತಲ್ಲ? ಮತ್ತೆ ಯಾರಿಗೋ ಹಾಕಿ ನಮ್ಮನ್ ಕೇಳ್ರೆ ನಾವೇನ್ ಮಾಡ್ಬೇಕು?
ತಿರ್ಗಿ ಹಾಕು ನಮ್ಮನ್ ಕೇಳು.
ಮಾಡ್ತೀವಿ.
ಹಾಕ್ತೀಯಾ ಹಂಗ?